గురుకుల పాఠశాల ప్రభుత్వ వసతి గృహాల్లో ఉంటూ విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల ఆరోగ్యం పట్ల అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని తిరుపతి జిల్లా గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అధికారులను ఆదేశించారు. గురుకుల పాఠశాల ప్రభుత్వ వసతి గృహాల్లో ఉంటూ విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల ఆరోగ్యం పట్ల అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని తిరుపతి జిల్లా గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అధికారులను ఆదేశించారు. తిరుపతి జిల్లా గూడూరు గ్రేడ్ 1 పరిధిలోని చెన్నూరులో ఉన్న గురుకుల పాఠశాల ప్రభుత్వ పాఠశాలలను గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గురువారం పరిశీలించారు. కలుషిత తాగునీటి కారణంగానే విద్యార్థులు అస్వస్థత గురైనట్టు ప్రాథమిక అంచనాకు వచ్చారు. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ పేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ విద్యా సంస్థల్లో మెరుగైన వసతులు ఏర్పాటు చేయాలని, విద్యార్థులకు ఉత్తమ బోధన అందించాలని ఆదేశించారు.
ఇటీవల ఈ గిరిజన బాలుర హాస్టల్లో స్కూల్లో ఒక సంఘటన జరిగింది. దాదాపు 28 మంది విద్యార్థులు బాగా ఇబ్బందులు, వాంతులు, విరేచనాలు చేసుకొని హాస్పిటల్లో జాయిన్ అయిన విషయాన్ని కూడా అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి కూడా మా మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు అందరూ కూడా ఫ్రీక్వెంట్గా ఇక్కడికి వచ్చి అవన్నీ కూడా చూస్తున్నాడు. వీళ్ళు వచ్చినప్పటి నుంచి కొద్దిగా మెరుగైంది హాస్టల్ పరిస్థితి కూడా. అంతకుముందు బాత్రూమ్లు కూడా సక్రమంగా లేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆ కూరగాయల కాంట్రాక్టర్ శేఖర్ వారానికి ఒకసారి కూరగాయలు తెచ్చి నిల్వ ఉంచి ఆరో వారం తర్వాత ఎనిమిదో రోజు ఆ కూరగాయలు మళ్ళీ వాడేదన్నమాట. నేనే చెప్తున్నా హెడ్ మాస్టర్ గారు, ప్రిన్సిపాల్ గారు ఆయన, ఇప్పుడు మీరు కానీ మీ హెడ్ పిఓ గారు మందారాణి గారు ఇంట్లో ఇట్టే చేస్తున్నారు. మీరు మందారాణి గారిని అడుగుతున్నా, ఏమ్మా నువ్వు నీ ఇంట్లో 5 రోజులకు ఒకసారి ఇట్లా కూరగాయలు తింటున్నావా? మీరు కొల్లుడై ఎస్సీ ఎస్టీ బిడ్డల ఇచ్చే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క డబ్బుని మీరు ఎంత గోల్మాల్ చేస్తున్నారో దానిపైన విచారణ చేపట్టమని కలెక్టర్ గారికి లెటర్ పెడుతున్నా. ఖచ్చితంగా ఈ గిరిజన హాస్టల్స్ లో ఉన్నటువంటి హెడ్ ఆమె మందారాణి గారు, మసూద్ ఇలాంటి ప్రిన్సిపాల్ చాలా ఎస్టీ గురుకుల పాఠశాలలో ఉన్నారు. వీరిద్దరిపైన విచారణ చేపట్టారు ఖచ్చితంగా. ఈరోజు ఆ బిడ్డలకి ఏమన్నాయంటే ఇప్పుడు మందారాణి గారి రెస్పాన్సిబిలిటీ, ఈ ప్రిన్సిపాల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళే చెప్పాలని చెప్పి ప్రజలు చెప్పాలని నేను తెలియజేస్తున్నా. ప్రజల డబ్బులతో మీరు జీతాలు తీసుకుంటా మీరు ఏమని అడిగితే అన్ని వ్యంగ్యంగా. నేను ఒక రోజు పిలిపించి ఏమయ్యా ఎస్టీలో ఎంతమంది చేయాలంటే 20 మంది 30 మంది అన్నారు. ఎన్ని సీట్లు అంటే 320 గాను ఇక్కడ ప్రతి సంవత్సరం 100 120 సీట్లు మిగిలిపోతూ ఉంటాయి. ఆ స్థానంలో ఎస్సీలకి బీసీలకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఉచితం కుదరదు అంటాడు. ఎందుకు కుదరదు నాకు అర్థం కావట్లే. అందరు ఈరోజు పేద విద్యార్థులు ఎక్కడ కూడా సీట్లు లేకుండా, రెసిడెన్షియల్ స్కూల్లో సీట్లు లేకుండా అల్లాడుతూ తిరుగుతూ ఉంటే ఇక్కడ మీరు ఎస్టీలు ఎంతమంది వస్తే అంత చేర్చుకోవాలి ఖచ్చితంగా. దాని తర్వాత ఎస్సీలకి, బీసీలకి అవసరమైతే పేద ఓసీలకు కూడా అవకాశం ఉంటే ఇస్తే ఇది మీకు పుణ్యం అని నేను చెప్తుంటే వ్యంగ్యంగా ఈయన ఆయనతో మాట్లాడితే ఆయనతో మాట్లాడదు వ్యంగ్యంగా. ఒకటి రెండు ఇస్తారంట, వెళ్తే తాతలు ఇచ్చినట్టు. ఇలా జవాబు వీళ్ళ తాతలు రాసి పెట్టారా? మీ ఇదే మీదే ఇది స్కూలు, అది ఆమెదే. వ్యంగ్యంగా వ్యంగ్య మాటలు మాట్లాడుతూ వచ్చి అప్పుడే అనుకున్నా ఈ వ్యవహారం బలే ఉంది స్కూల్లో అని. తీరా చూసి 2 రోజుల తర్వాత ఇది బయటపడింది ఆ బిడ్డల పరిస్థితి. ఆ బిడ్డలు చాలామంది వైద్యులు స్పందించుకుంటే, మా కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు స్పందించుకుంటే ఆ బిడ్డలు చాలామంది ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం. ఖచ్చితంగా వాళ్ళకి ఈ విధంగా జరిగినందుకు ఈ అధికారి పైన, మందారాన్ని పైన ఖచ్చితంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలా. ఖచ్చితంగా సంబంధిత మంత్రివర్యుల వారికి ఈరోజు ఫ్యాక్స్లో పంపిస్తాను. ఖచ్చితంగా వీళ్ళిద్దరి పైన చర్యలు తీసుకోవడం తథ్యం. ఏం దీంట్లో ఒప్పుకునే సమస్య.